ఈశానః ఓం ఈశానాయ నమః. ఈశానః అన్నది సంస్కృతంలో ఈష్ ధాతువు నుండి ఉద్భవించింది. దీని అర్థం పాలించు, ఆజ్ఞాపించు, అధిపతి అనే భావనలను కలిగి ఉంటుంది. ఈ నామం ద్వారా శ్రీమహావిష్ణువు సర్వాధికారి, జగత్తుమీద సంపూర్ణ అధికారాన్ని కలిగి ఉన్నవాడు అని తెలియజేస్తుంది. ఆయనే సృష్టి, స్థితి, లయ, క్రియలకు మూలకారణమైన పరమేశ్వరుడు. భగవంతుడు ఈశానః అనే రూపంలో జ్ఞానాధిపతి, ధర్మాధిపతి, సర్వలోకాధిపతి. ఈశానః అనే నామం శ్రీహరిని ఉత్తర తూర్పు దిక్కున పాలకుడిగా సూచిస్తుంది. అదే ఈశానకోణం. ఇది శుభదిక్కుగా పరిగణించబడుతుంది మరియు భగవంతుని ఆ దిశగా ధ్యానించడం శాంతిని, జ్ఞానాన్ని కలిగిస్తుందని చెబుతారు. ఈ నామం జపం ద్వారా భక్తులు భగవంతుని సర్వాధిపత్య స్వరూపాన్ని స్మరించగలుగుతారు. ఆత్మజ్ఞానం, శాంతి మరియు దివ్య సాన్నిధ్యం పొందగలుగుతారు. ఈశానః అనే పదాన్ని జగన్నాటల సూత్రధారుడు అని కూడా అర్థం చేసుకోవచ్చు. అంటే ప్రపంచం యొక్క నాటకాన్ని నడిపించేవాడు లేదా నిర్వహించేవాడు.
ప్రాణదః ఓం ప్రాణదాయ నమః. ప్రాణదః అంటే ప్రాణాన్ని ఇచ్చేవాడు అన్న అర్థం. సంస్కృతంలో ప్రాణ అంటే జీవశక్తి, శ్వాస, జీవనశక్తి అని అర్థం. దహ అంటే దాత, అంటే ఇచ్చేవాడు. కాబట్టి ప్రాణదహ అన్న పదం భగవంతుడు జీవులకు ప్రాణం, జీవశక్తి ఇచ్చే తత్వంగా తెలియజేయబడుతున్నాడు. ఈ జగత్తులో ఉన్న ప్రతి జీవికి శ్వాస, చైతన్యం, స్పందనని అందించేది ఆయనే. కేవలం శరీరం కలిగించడం కాదు, దానికి ప్రాణం నింపి జీవం అందించేది కూడా శ్రీహరే. ఆయన లేనిదే ఒక్క క్షణం కూడా ప్రాణం నిలబడలేదు. భగవంతుడు ప్రాణదహ అనే రూపంలో సకల జంతు సమూహాలకు జీవనాధారమవుతాడు. ఈ నామాన్ని జపించేటప్పుడు భగవంతుడు మనలో ప్రాణముగా ఉన్నాడన్న అనుభూతి కలుగుతుంది. ఆయన అనుగ్రహం లేకుండా మన శరీరం కదలదు, మనం శ్వాసించలేం. ఇది ఈ నామం యొక్క తాత్పర్యం. శ్రీ ఆదిశంకరులు ఈ నామానికి ఈ విధముగా భాష్యం రాశారు. ప్రాణములిచ్చినవాడు, ప్రాణచేష్టలను కలిగించువాడు నగుటచే ప్రాణదానామముచే పిలువబడుతున్నాడు. ఇది శృతిసిద్ధమైన అర్థం. అంతేకాదు, భగవంతుడు కాలస్వరూపుడిగా కూడా ఉండి అవసరమైనప్పుడు ప్రాణాన్ని తీయగలడు. ఆయన ప్రాణాలకు శక్తిని, ప్రకాశాన్ని ఇస్తాడు. జీవుల ప్రాణాలను పరీక్షించగలడు, శుద్ధి చేయగలడు, అవసరమైతే వాటిని ఛేదించగలడు కూడా. అందువల్ల ఆయన్ని ప్రాణదహ అని కూడా అంటారు. ప్రాణః ఓం ప్రాణాయ నమః. ప్రాణః అంటే జీవికి జీవమిచ్చే శక్తి, అంటే ప్రాణవాయువు. ఈ నామం ద్వారా భగవంతుడు మన శ్వాసలో, జీవశక్తిలో, మనం బ్రతికే ప్రతీ క్షణంలో ఉన్నాడు అని అర్థం.
ఆదిశంకరాచార్యులు కూడా ప్రాణతి ఇతి ప్రాణః అని చెప్పారు. అంటే ఆయనే ప్రాణం నింపేవాడు, ఆయనే ప్రాణంగా, జీవశక్తిగా సర్వజీవులలో ఉన్నాడు. అంటే భగవంతుడు కేవలం బాహ్యంగా కనిపించే రూపమే కాదు, మన లోపల శ్వాసరూపంలో ఉండే ప్రాణశక్తి కూడా ఆయనే. కేనో ఉపనిషత్తులో ఈ విషయాన్ని ప్రాణస్య ప్రాణః అనే శబ్దాలతో చెప్పారు. అంటే ప్రాణానికి కూడా ప్రాణము అయ్యే తత్వం ఆయనే అని. మన శరీరంలో ఉన్న ప్రాణవాయువు మాత్రమే కాక దానికి ప్రాణమిచ్చే మూలశక్తి కూడా భగవంతుడే అని భావించాలి. ప్రాణః నామం ద్వారా భగవంతుడిని బాహ్యరూపంలో కాకుండా మన శరీరంలోని ప్రాణరూపంగా, మౌనంగా మనలో శ్వాసిస్తున్న సాక్షాత్తు తత్వంగా భావించి భావాత్మకంగా ధ్యానించవచ్చు. ఒక్కొక్క నామం వెనుక ఉన్న ఈ తత్వజ్ఞానం మన ఉపాసనలో లోతు పెంచుతుంది.
జ్యేష్ఠః అంటే ఎక్కువ వయస్సున్నవాడు, అతి ప్రాచీనుడు, ముందుగా ఉండేవాడు లేదా అత్యున్నతుడు. Vishnu వును జ్యేష్ఠ అనడానికి కారణం అతను సృష్టికి ముందు నుంచే ఉన్నాడు. మిగిలినవి తరువాత వచ్చాయి. కాని Vishnu వు మాత్రం కాలం మొదలయ్యే ముందే ఉన్నాడు. అందుకే ఆయనను జ్యేష్ఠః అంటారు. ఆదిశంకరాచార్యుల వివరణ ప్రకారం Vishnu వు కాలానికి వయస్సుకు అతీతుడు. ఆయన నుంచి బ్రహ్మ మొదలైన సృష్టికర్తలు పుట్టారు. కనుక ఆయననే పెద్దవాడిగా, మొదటిగా పరిగణిస్తారు. స్వామి చిన్మయానంద మాటల్లో Vishnu వు అతిపాతవాడు మాత్రమే కాకుండా అన్ని విషయాల్లో అధికమైన గుణాల కలవాడు. ఆయన సమానులు లేరు, ఆయనకు పైనుండువారు లేరు. పరాశర భట్టార్ వ్యాఖ్యానం ప్రకారం ఇతర దేవతల కంటే శ్రేష్ఠుడు, బ్రహ్మ మరియు శివుని కంటే ముందున్నవాడు. ఆయన నుంచి వారందరూ ఉద్భవించారు.
శ్రేష్ఠః ఓం శ్రేష్ఠాయ నమః. శ్రేష్ఠః ఎందుకంటే ఆయనే జ్ఞానంలో, బలంలో, కరుణలో, ధర్మంలో శ్రేష్ఠుడు. ఆదిశంకరాచార్యుల వ్యాఖ్యానం ప్రకారం శ్రేష్ఠః అంటే సర్వాత్మతయా శ్రేష్ఠః అంటే అందరిల్లోనూ ఉన్నవాడు అయినప్పటికీ అందరికన్నా ఉత్తముడు. పరాశర భట్టార్ శ్రీవైష్ణవ సంస్కృతి ప్రకారం శ్రేష్ఠః అనే నామం Vishnu యొక్క గుణమహిమను మరియు ఆయన లోకాలకు, దేవతలకు అధినేతగా ఉన్న స్థితిని సూచిస్తుంది. Vishnu వు ధర్మాన్ని, నీటిపాలనను స్థాపిస్తాడు. అందువల్లే ఆయన శ్రేష్ఠుడు.
ప్రజాపతిః ఓం ప్రజాపతయే నమః.
ప్రజల అధిపతి భగవంతుడు సర్వప్రజలపై అధికారం కలవాడు, ఆదర్శంగా, రక్షకుడిగా, మార్గదర్శిగా ఉండువాడు. ఆయనే సృష్టిస్తాడు, పోషిస్తాడు, కాపాడతాడు. ఆది శంకరాచార్యులు వారి భాష్యం ప్రకారం Vishnu ప్రజలను సృష్టించి వారిని రక్షిస్తూ, పోషిస్తూ ధర్మమార్గంలో నడిపించేవాడు. బ్రహ్మను Vishnu సృష్టించాడు. బ్రహ్మ ప్రజలను సృష్టించిన ప్రాథమిక ఉత్పత్తి Vishnu వే. పరాశర భట్టార్ వ్యాఖ్యానం శ్రీ వైష్ణవ సిద్ధాంతం ప్రకారం Vishnu జీవులకు మాతృస్వరూపుడై రక్షణ, పోషణ, ధర్మ నిర్వహణ చేస్తాడు. అందుకే ఆయనే ప్రజాపతి. అంటే ప్రజాపతి అనే నామం సృష్టికర్తగా మాత్రమే కాక ప్రభుత్వాధిపతిగా, ధర్మ నియమకర్తగా భగవంతుణ్ణి గౌరవిస్తుంది. గీతలో శ్రీకృష్ణుడు అహం బీజం సర్వభూతానాం అన్నప్పుడు ఇదే తత్వాన్ని చెప్తాడు. అన్ని జీవరాశులలో నేను మూలం. అటువంటి భగవంతుడే ప్రజాపతి, జీవుల మూలాధారమైన అధికారి. వేదాలలో ప్రజాపతి అనే పదం బ్రహ్మకు, ఇంద్రుడికి, రుద్రుడికి, ఇంకా Vishnu కి కూడా ఉపయోగించబడింది. కాని ఈ నామం Vishnu మీద ప్రాథమికంగా వర్తిస్తుంది. ఎందుకంటే బ్రహ్మను సృష్టించినవాడు Vishnu, సృష్టి ధర్మాన్ని నియంత్రించేవాడు Vishnu. అన్ని లోకాల పాలన Vishnu చేతిలోనే ఉంది. అందుకే పరమపతి, ప్రజాపతి కూడా ఆయనే.
హిరణ్యగర్భః ఓం హిరణ్యగర్భాయ నమః. హిరణ్యం బంగారం లేదా దివ్యప్రకాశం, గర్భః గర్భం లేదా ఉత్పత్తి. ఇది విశ్వసృష్టికి మూలమైన పరబ్రహ్మను సూచిస్తుంది. బ్రహ్మాండం యొక్క మొదటి అవస్థ హిరణ్యగర్భస్థితి. ఇది సృష్టి ప్రారంభ దశ, అంటే సృష్టికి ముందుగా ఉన్న శుద్ధ చైతన్యం స్థితి. ఇది భౌతికరీత్యా కాకుండా తత్వరీత్యా చూస్తే చైతన్యరూపమైన శక్తి, ప్రాణశక్తి, జీవశక్తి. ఇది అన్ని జీవుల్లోనూ సృష్టిలోనూ నిండి ఉంటుంది. Vishnu ఈ శుద్ధ చైతన్యానికి పరాకాష్ట. ఋగ్వేదం 10.121లో హిరణ్యగర్భః సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్. అనగా హిరణ్యగర్భుడు సృష్టి ప్రారంభంలో ఒక్కడిగా ఉన్నాడు. ఆయనే భూతములన్నింటికీ ప్రభువు. ఇది విష్ణుతత్వాన్ని బ్రహ్మరూపంగా చెబుతుంది. శ్రీ పరాశర భట్టార్ మాత్రం హిరణ్య అనే పదాన్ని అనుకూలమైన లేదా అందమైన అని వ్యాఖ్యానించి గర్భ అనగా నివాసస్థలం అని చెబుతారు. ఈ దృష్టితో చూస్తే హిరణ్యగర్భుడు అనగా అందమైన నివాసమైన పరమపదంలో నివసించేవాడు అని అర్థం.
భూగర్భః ఓం భూగర్భాయ నమః.
ఇది Vishnu యొక్క అంతర్యామిత్వ తత్వాన్ని సూచిస్తుంది. ఈ నామంలో భూ అంటే భూమి, గర్భః అంటే లోపల ఉండేవాడు. కాబట్టి భూగర్భః అనగా భూమిలో అంతర్లీనంగా ఉన్నవాడు లేదా భూమిని తనలో ధరించినవాడు అనే అర్థం వస్తుంది. ఇది తత్వపరంగా చూస్తే భూమిని నిర్మించే మూల చైతన్యం Vishnu అనే సూత్రాన్ని తెలియజేస్తుంది. ఆయన కేవలం భూమిపై ఉన్నవాడు కాదు, భూమిలోనూ ప్రతి అణువణువిలోనూ అంతర్యామిగా ఉన్నాడు. ఈ నామం మనకు Vishnu విశ్వాంతర్యామిగా ఉన్నాడు అనే జ్ఞానాన్ని కలిగించి అంతర్ముఖతకు దారితీస్తుంది. భూగర్భః అనే నామాన్ని ధ్యానించడం ద్వారా భక్తునికి పరమాత్మ తన హృదయంలోనూ ఉన్నాడన్న అనుభూతి కలుగుతుంది.
మాధవః ఓం మాధవాయ నమః. మాధవః అనే నామానికి అనేక ఆధ్యాత్మిక అర్థాలున్నాయి. మా అంటే లక్ష్మీదేవి, దవహ అంటే భర్త లేదా అధిపతి. కావున మాధవః అనగా లక్ష్మీదేవి యొక్క భర్త అని అర్థం. మరో దృష్టిలో మా అంటే జ్ఞానం, దవహ అంటే ఆ జ్ఞానాన్ని కలిగినవాడు అంటే జ్ఞానస్వరూపుడు. ఈ నామం ద్వారా Vishnu శ్రీ మహాలక్ష్మితో కూడిన సంపూర్ణ తత్వంగా భావించబడతాడు. శ్రీహరి సృష్టి, స్థితి, లయలకు అధిపతిగా, ధనధాన్యాల దాతగా, జ్ఞానమార్గ ప్రేరకుడిగా ఉన్నత స్థానం పొందాడు. మాధవ నామాన్ని జపించడం వల్ల భక్తుడు అస్తిక్య బుద్ధిని, ఆధ్యాత్మిక శ్రద్ధను, ఆర్థిక స్థిరతను పొందుతాడు. ఈ నామం Vishnu యొక్క శ్రీవిభూతి తత్వాన్ని సారాంశంగా తెలిపే దివ్యనామం. మధుసూదనః ఓం మధుసూదనాయ నమః. మధుసూదనః అనే నామం విష్ణు సహస్రనామంలో పవిత్రమైన మరియు శక్తివంతమైన నామం. దీనిలో మధు అనేది ఒక రాక్షసుని పేరు, సూదన అనగా సంహరించేవాడు. కాబట్టి మధుసూదనః అనగా మధురాక్షసునిని సంహరించినవాడు అని అర్థం. పురాణాలలో చెప్పినట్లు మధు అనే అసురుడు ధర్మానికి విరుద్ధంగా వేదాలను అపహరించి దాచిపెట్టాడు. Vishnu మధుసూదన రూపంలో అతనిని సంహరించి వేదాలను పునరుద్ధరించాడు. తత్వపరంగా చూస్తే మధు అనేది అజ్ఞానాన్ని, అధర్మాన్ని, అంతరాయాల్ని సూచిస్తుంది. వాటిని నాశనం చేసి జ్ఞానాన్ని, ధర్మాన్ని స్థాపించేవాడు మధుసూదనుడు. ఈ నామం పరమాత్మనికి రక్షక రూపాన్ని, అజ్ఞాన శత్రువులను సంహరించే దివ్యశక్తిని ప్రతిబింబిస్తుంది. మధుసూదన నామస్మరణ ద్వారా భక్తుడు తనలోని మాయా, అజ్ఞానం, లోపాలను తొలగించుకుని జ్ఞానమార్గంలో స్థిరపడతాడు.
ఈశ్వరః ఓం ఈశ్వరాయ నమః.
ఈశ్వర అనే పదానికి అర్థం సర్వాధిపతి, సర్వనాయకుడు లేదా ఆజ్ఞాపరుడు. ఈశ్వరః అనగా సమస్త సృష్టి, స్థితి, లయలను తన నియంత్రణలో ఉంచి నిర్వహించే సర్వశక్తిమంతుడు. తత్వవిచారణలో ఈ నామం Vishnu యొక్క ఆజ్ఞాశక్తిని, నియంత్రణ శక్తిని సూచిస్తుంది. ఆయన చిత్తమే సృష్టికి మూలంగా మైన కార్యంగా మారుతుంది. జగత్తులో జరిగే ప్రతి చర్య, ప్రతి మార్పు, ప్రతి నియమం ఆయన సంకల్పానుసారంగా నడుస్తుంది. ఈశ్వరతత్వం అనేది జడ ప్రకృతికి ప్రతిస్పందించే చైతన్యశక్తిగా ఉంటుంది. శ్రీ ఆదిశంకరులు సర్వశక్తిమత్తయా ఈశ్వరః అన్నారు. అనగా ఆయన సర్వశక్తిమంతుడు కాబట్టి ఆయన ఈశ్వరుడు అని అర్థం. ఈశ్వరనామస్మరణ మనకు ఆత్మనివేదన భావనను, భగవదనుసంధానాన్ని పెంచుతుంది.
విక్రమి. ఓం విక్రమిణే నమః. విక్రమి అనే పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఎవడు ధైర్యవంతుడైతే వాడు విక్రమి. శ్రీ పరాశర భట్టార్ ఈ నామాన్ని భగవంతుని స్వభావాన్ని సూచించేలా వివరిస్తారు. ఇది భగవంతుని సంకల్పానికి వ్యతిరేకంగా ఏదీ జరగదు అనే విషయాన్ని తెలియజేస్తుంది. విక్రమి అనే పదం భగవంతుని వామన అవతారాన్ని కూడా సూచిస్తుంది. విక్రమి అంటే ప్రత్యేకమైన అడుగులు వేసినవాడు. అంటే వామనుని నుండి త్రివిక్రముడిగా రూపాంతరం చెంది 3 అడుగులతో లోకాలను కొలిచిన భగవంతుడు. విక్రమం అంటే ధైర్యం లేదా వీరత్వం. విక్రమి అంటే గొప్ప ధైర్యం మరియు శౌర్యం కలిగినవాడు. శ్రీ ఆదిశంకరాచార్యులు ఇలా అంటారు: విక్రమః శౌర్యం తద్యోగాత్ విక్రమి అంటే తన గొప్ప వీరత్వం వలన ఆయనకు విక్రమి అనే నామం వచ్చింది.
ధన్వి. ఓం ధన్వినే నమః. ధన్వి అనే నామం విష్ణు సహస్రనామంలో భగవంతుని యోధునిగా రక్షకతత్వాన్ని సూచించే శక్తివంతమైన నామం. ధనుః అనగా విల్లు, ధన్వి అనగా విల్లును ధరించేవాడు అని అర్థం. ఈ నామం ద్వారా Vishnu యొక్క రక్షణ శక్తి, శత్రుసంహార శక్తి స్పష్టమవుతుంది. ముఖ్యంగా శ్రీరామునిగా ఆయన కోదండాన్ని ధరించి ధర్మపాలన కోసం యుద్ధంలో ప్రవేశించిన దివ్యగాథను ఇది గుర్తుచేస్తుంది. తత్వవిచారణలో ధన్వి అనేది అధర్మాన్ని జయించి ధర్మాన్ని స్థాపించే చైతన్య రూపుడు అనే అర్థాన్ని కలిగిస్తుంది. విల్లు కేవలం శౌర్యానికే కాదు, నియమానికి, నియంత్రణకు కూడా చిహ్నం. ధన్వీనామాన్ని ధ్యానించటం వల్ల భక్తునికి ఆత్మరక్షణ భావన, ధర్మంపై విశ్వాసం పెరుగుతాయి. ఇది పరమాత్ముని పరాక్రమాన్ని, ధర్మ నిర్వాహక శక్తిని వ్యక్తపరిచే దివ్యనామం.
మేధావి. ఓం మేధావినే నమః.
మేధావి అనే నామం Vishnu సహస్రనామంలో భగవంతుని జ్ఞానస్వరూపాన్ని, విశిష్ట బుద్ధిశక్తిని సూచిస్తుంది. మేధ అనగా బుద్ధి, జ్ఞానసంపత్తి, జ్ఞాపకశక్తి. మేధావి అనగా అవి కలిగినవాడు, అంటే సర్వజ్ఞుడు, ధీశక్తితో నిండినవాడు. ఆయనే వేదాలకు మూలం, ఆయనే సృష్టికి జ్ఞానకేంద్రం. తత్వ విచారణలో మేధావి అనేది భగవంతుడు కేవలం సృష్టికర్తనే కాదు, సృష్టికి దిక్సూచి వలె జ్ఞానాన్ని ప్రసరింపజేసే మహానుభావుడనే భావనను బలపరుస్తుంది. భక్తిపరంగా చూస్తే ఈ నామం భక్తునిలో అపారమైన జ్ఞానసంపత్తిని, ధర్మబుద్ధిని కలిగించేందుకు మార్గదర్శకంగా ఉంటుంది. మేధావి అనే నామస్మరణ ద్వారా మనకు ఆత్మజ్ఞానాన్ని గ్రహించే సామర్థ్యం కలుగుతుంది. ఇది Vishnu చైతన్యరూపమైన ధీశక్తిని ప్రతిబింబించే దివ్యనామం. శ్రీ ఆదిశంకరులు ఈ నామానికి ఇలా అర్థం చెప్పారు. వివిధ విషయాలపై అనేక ఆలోచనలు ఒకే సమయంలో గ్రహించే సామర్థ్యం మేధ. ఈ సామర్థ్యం ఎవరిలోనైతే ఉంటుందో వాడు నిజమైన మేధావి.
విక్రమః. ఓం విక్రమాయ నమః. విక్రమః అనే నామం Vishnu సహస్రనామంలో భగవంతుని పరాక్రమాన్ని, విశ్వవ్యాప్తి శక్తిని సూచించే ఓ మహత్తరమైన నామం. విక్రమః అనగా విశేషమైన పాదచలనం కలవాడు, అద్వితీయమైన వీరశక్తితో ముందుకు సాగేవాడు అనే అర్థం. ఇది ముఖ్యంగా Vishnu వామనావతారాన్ని సూచిస్తుంది. అందులో ఆయన మూడు పాదాలతో మూడు లోకాలను కొలిచి మహాబలికి తత్వబోధ చేశాడు. తత్వ విచారణలో విక్రమః అనేది పరమాత్ముని సర్వవ్యాప్తిని, జగత్తునంతటా వ్యాపించి తన చైతన్యంతో సమస్తాన్ని నడిపించే శక్తిని తెలియజేస్తుంది. భౌతికంగా కాక ఆధ్యాత్మికంగా విశ్వాన్ని చైతన్యమయంగా చేయగల పరబ్రహ్మ స్వరూపం ఇదే. భక్తిపరంగా ఈ నామం మనలో ధైర్యాన్ని, నైతిక బలాన్ని పెంపొందించి ప్రతిస్థితిలో ధర్మపదాన్నే ఆశ్రయించేందుకు ప్రేరేపిస్తుంది. విక్రమః అనే నామం Vishnu అనంతశక్తికి, అనన్య విధేయతకు ప్రతీకగా నిలుస్తుంది.
క్రమః. ఓం క్రమాయ నమః. క్రమః అనే నామం Vishnu సహస్రనామంలో భగవంతుని న్యాయపూర్వకమైన పాలనను, సృష్టిలోని శ్రమలేని క్రమాన్ని సూచించే దివ్యనామం. క్రమ అనగా క్రమబద్ధత, పద్ధతి, శాస్త్రోక్త నియమాల ప్రకారం సాగడమే. కాబట్టి క్రమః అంటే క్రమాన్ని స్థాపించేవాడు, క్రమంలోనే కలిగి ఉన్నవాడు, లేదా సమస్త సృష్టిని సుత్తిగా నడిపించే తత్వం. తత్వవిచారణలో ఈ నామం Vishnu సృష్టి, స్థితి, లయ అనే ప్రక్రియల్ని క్రమశిక్షణతో నిర్వహించే పరమ చైతన్యమూర్తిగా గుర్తిస్తుంది. ఆయన చిత్తమే జగద్ధర్మానికి మూలం, క్రమశీలతకు ఆధారం. ఈ నామం మనకు జీవనశైలిలో శాంతి, స్థిరత, క్రమబద్ధత ఎంత ముఖ్యమో బోధిస్తుంది. భక్తిపరంగా క్రమః అనే నామాన్ని ధ్యానించటం ద్వారా మనం శ్రద్ధ, నియమం, ధర్మాన్ని జీవితంలో అనుసరించేందుకు ప్రేరణ పొందుతాము.
క్రమః అనేది Vishnu శవ్యపాలకత్వాన్ని, న్యాయసూత్రాన్ని మరియు ధర్మ సంస్థాపక రూపాన్ని ప్రతిబింబించే పవిత్ర నామం.
అనుత్తమః. ఓం అనుత్తమాయ నమః. అనుత్తమః అనే నామం Vishnu సహస్రనామంలో భగవంతుని పరమోన్నతత్వాన్ని, అనన్యతను సూచించే అత్యంత మహత్తరమైన నామం. అనుత్తమ అనగా ఎవ్వరూ ధిక్కరించలేనివాడు లేదా ఇక మించినవాడు లేని వ్యక్తి అనే అర్థం. తత్వవిచారణలో ఇది Vishnu నిర్గుణ, నిరూపమాన, అనుపమ, అధితత్వ స్వరూపాన్ని తెలియజేస్తుంది. జగత్తులో ఎలాంటి గొప్పదైన శక్తి, తత్వం, జ్ఞానం ఉన్నా వాటిని మించిన అత్యుత్తముడు ఒకడే ఉన్నాడు. అతడే Vishnu. ఆయనకన్నా శ్రేష్ఠుడు లేడు, ఆయనకు సమమైనవాడు లేడు. ఆయనే పరబ్రహ్మ. భక్తిపరంగా చూస్తే అనుత్తమః అనే నామం భక్తునికి పరమాత్మపై అపారమైన భక్తి, నమ్మకం కలిగిస్తుంది. ఇది ఆత్మను అహంకారం నుంచి విడదీసి పరమతత్వానికి శరణాగతిని కలిగించే దారిగా మారుతుంది. అనుత్తమః అనేది Vishnu యొక్క అసమానత, పరిపూర్ణత, సర్వోన్నత స్థితిని తెలిపే పరమదివ్యనామం.
దురాధర్షః. ఓం దురాధర్షాయ నమః. దురాధర్షః అనే నామం Vishnu సహస్రనామంలో భగవంతుని అజేయతను, అపార శక్తిని సూచించే గంభీరమైన నామం. దుర్ అనగా కష్టం లేదా సులభంగా కాదు. ఆదర్శ అంటే ఏదైనా దాటడం లేదా ఎదుర్కోవడం. కాబట్టి దురాధర్షః అనగా ఎవరూ ఎదుర్కోలేనివాడు, అజేయుడు, తన శక్తిని దాటిపోయే శత్రువు లేనివాడు అనే అర్థం. తత్వవిచారణలో ఇది Vishnu యొక్క అపార బలాన్ని తెలియజేస్తుంది. జగత్తులోని రాక్షస శక్తులు, అజ్ఞానం, అధర్మం ఇవన్నీ ఆయనకు ఎదురుగా నిలబడలేవు. ఆయన చైతన్యం ముందు వాటన్నింటి యొక్క ఉనికి నశిస్తుంది. భక్తి కోణంలో దురాధర్షః నామం భక్తునికి పరమ శరణాగత భావాన్ని కలిగిస్తుంది. భగవంతుడిని శరణువేడితే ఏ విఘ్నంగానీ శత్రువుగానీ మనకు హాని చేయలేరు. దురాధర్షః అనేడి భగవంతుని అపరాజిత శక్తిని, భక్తుల రక్షణలో ఆయనను ఎదుర్కోవడం అసాధ్యమని చెప్పే దివ్యమైన నామం.
కృతజ్ఞః. ఓం కృతజ్ఞాయ నమః. కృతం సేవ, ఉపకారం, సహాయం ప్లస్ జ్ఞః తెలిసినవాడు, గుర్తుపెట్టుకున్నవాడు.
శ్రీ ఆదిశంకర భాష్యార్థం కృతం స్వయమేవ కృతజ్ఞః ఇతి. అంటే భక్తుడు చేసే పూజ, నామస్మరణ, జప, తపస్సు వంటి చిన్న చిన్న కర్మల్ని ఎంతో విలువైనవిగా భావించి వాటిని గుర్తుంచుకుని వాటికి ప్రతిఫలమిచ్చే గుణం కలవాడు కృతజ్ఞుడు. భగవద్గీత, ఉపనిషత్తులు, భాగవతం లాంటివి కూడా ఇదే విషయాన్ని అందజేస్తాయి. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. అర్థం: ఒకవేళ నా భక్తుడు ప్రేమతో ఒక ఆకును, పువ్వును, కాయను, నీటిని సమర్పిస్తే నేను ఆనందంతో అంగీకరిస్తాను. ఇది కూడా Vishnu యొక్క కృతజ్ఞతాగుణాన్ని తెలియజేస్తుంది. తత్వవిచారణలో భగవంతుడు సంపూర్ణుడు అయినా భక్తులు చేసిన చిన్న సేవను కూడా గొప్పగా పరిగణించి ఫలితం ప్రసాదిస్తాడు. భక్తిపరంగా చూస్తే ఈ నామం మనకు ఒక గొప్ప ధర్మబోధనను ఇస్తుంది. మనం చేసే ప్రతి సత్కార్యము, సేవ, భక్తి ఆయన దృష్టిలో విలువైనదే. కృతజ్ఞః అనే నామం Vishnu యొక్క హృదయవైదార్యాన్ని, భక్తుల పట్ల ఉన్న అపార సానుభూతిని ప్రతిబింబించే సత్యస్వరూపం.
కృతిః ఓం కృతయే నమః. కర్త కర్మ కృతిః అని శ్రీ ఆదిశంకరులు వివరించారు. అర్థం: Vishnu కర్త, కర్మకు ఆధారం, సకల సృష్టిస్థితి లయలకు కారణభూతుడు. ఇక్కడ కృతిః అనే నామం భగవంతుని క్రియాత్మక రూపాన్ని, అతను చేసే సకల కార్యముల ప్రభావాన్ని తెలియజేస్తుంది. ఉదాహరణకు వామన అవతారంలో బలిచక్రవర్తిని ఆదర్శంగా నిలబెట్టి యజ్ఞాన్ని ఆపడం ద్వారా ధర్మాన్ని నిలబెట్టిన Vishnu కృతి క్రియాశక్తిని చూపాడు. కృతిః అనే నామం మనకు ఒక బోధన ఇస్తుంది. పరమాత్ముడు కేవలం దర్శించదగిన దేవుడు మాత్రమే కాదు, భక్తుల సత్కార్యాలకు దిశానిర్దేశకుడు, ప్రేరకుడు, కార్యసాధకుడు కూడా. ఈ నామాన్ని జపించడం ద్వారా మన క్రియలకు ఫలితాన్ని అందించేవాడు శ్రీహరి. తత్వ విచారణలో ఈ నామం Vishnu యొక్క కార్యాత్మకతను, అనగా సంకల్పం రూపంలో అతడు ప్రపంచాన్ని సృష్టించటం, సంరక్షించటం, ధర్మాన్ని స్థాపించటం వంటి చర్యల తత్వాన్ని సూచిస్తుంది.
ఆత్మవాన్ ఓం ఆత్మవతే నమః. ఆత్మ అంటే ప్రాణస్వరూపం, చైతన్యం, స్వభావం, పరమసత్యం. వాన్ అంటే కలిగినవాడు, అస్తిత్వం ఉన్నవాడు.
ఈ నామం Vishnu వును ఆత్మజ్ఞాని, సర్వాంతర్యామి, స్వతంత్ర చైతన్యస్వరూపుడు అనే గుణాలతో వర్ణిస్తుంది. భగవంతుడు ఎవరి ఆధీనంలో లేని స్వతంత్రతత్వం. తన ఆత్మాస్వరూపంలో స్థిరమైనవాడు. జగత్లో ఉన్న ప్రతి జీవాత్మకు మూలమైన పరమాత్మ, మాయకు, ప్రకృతికి అతీతమైనవాడు. ఆత్మవాన్ అన్న నామం భగవంతుని బాహ్య సంబంధాల కన్నా తన అంతరాత్మలో స్థిరమైన స్థితిని తెలియజేస్తుంది. శంకర భాష్యం ప్రకారం ఆత్మన్యేవ స్థితః ఆత్మవాన్ అంటే తన స్వరూపమైన ఆత్మలో స్థితుడై ఉన్నవాడు. ఇతరులచే ప్రభావితుడవకుండా స్వతంత్రంగా స్వతంత్ర స్వరూపుడై నిత్యం ఉన్నవాడు. తానే సర్వమైన పరమపురుషుడు. శ్రీకృష్ణుడు కురుక్షేత్రంలో అర్జునునికి గీతోపదేశం చేస్తూ ఆత్మాస్వరూపాన్ని వివరించాడు. ఆ ఉపదేశం ఇచ్చినవాడే ఆ జ్ఞానాన్ని పూర్తిగా అనుభవించినవాడు. ఆయనే నిజమైన ఆత్మవాన్. ఈ నామం జపించడం ద్వారా భక్తునికి కూడా అంతఃశుద్ధి మరియు ఆత్మనిశ్చయత మరియు జ్ఞానమార్గం పట్ల ప్రేరణ కలుగుతుంది. భగవంతుడు బాహ్య ప్రకటనల కంటే అంతర్లీన స్వరూపంలో స్థితుడై ఉన్న పరబ్రహ్మం, అదే ఆత్మవాన్.